ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ద్వాదశ రాశుల్లో మనం ఇప్పుడు 10వ రాశి makara rasi వారి జ్యోతిష్య బలం చూస్తున్నాం. చిలక ప్రశ్నశాస్త్ర ప్రకారం 2025వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. makara rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం ఎలా ఉంది, కెరీర్ విషయంలో, పర్సనల్ లైఫ్లో మరి జాతకం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్ ఎట్లా ఉంది makara rasi జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, విద్య విషయంది, ఉద్యోగ విషయంది, ధన విషయంది, వ్యాపార విషయంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది చూడుతి. makara rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం శ్రీకృష్ణుడు వచ్చిండండి, గోపాలకృష్ణుడు వచ్చిండు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం దేవతలకే దేవుడు విఘ్నేశ్వరుడు వచ్చిండు, గణనాయకుడు వచ్చిండు వారి పేరు మీద. makara rasi వారి జాతకం చెప్పాలంటే మాత్రం నవగ్రహాల్లో వారికి 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 2 గ్రహాలు అనుకూలంగా లేవు వారి పేరు మీద. ముఖ్యంగా ఆదాయం 11, ఖర్చు మాత్రం 11, సరి సమానం రాశి ఉంది. సాయం చేసేది నలుగురు, నష్టపరిచేది ఇబ్బంది పెట్టేది 5గురు వారి జాతకానికి. నవగ్రహాల్లో మాత్రం కుజగ్రహం, రెండవది వారికి కేతుగ్రహం మంచి లేదండి. కుజగ్రహం బాగాలేనందువలన మాత్రం కానీ మాత్రం వారికి ముఖ్యంగా భూమి విషయంలో ఇబ్బందులు వస్తాయి. అలాగే మాత్రం ఇల్లు కట్టడంలో, కొనడంలో, రిపేర్ చేయడంలో ఇబ్బందులు వస్తాయి. అలాగే ఎవరికైనా వారి సొంత ఇల్లు ఉన్నా కూడా మాత్రం ఎవరికైనా బాడుగ ఇచ్చినా, కిరాయి ఇచ్చిన వాళ్ళతో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. షాప్ కావచ్చు, కాంప్లెక్స్ కావచ్చు, మామూలుగా రూమ్లు కావచ్చు, అసలు దాంట్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతకంలో చెప్పాలంటే గురుబలం ఉంది కాబట్టి వీరికి ఎక్కడ పోయినా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. 100 రూపాయలు ఖర్చు పెట్టైనా సరే 1000 రూపాయల పని మాత్రం సాధించుకునే అవకాశం ఉంటుంది వీరి జాతక బలం మీద. అలాగే రాజకీయ రంగంలో అయితే తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. శనిగ్రహ బలం వీరికి చాలా వరకు అనుకూలం ఉందండి. ఎందుకంటే శని స్థానం వెళ్ళిపోతుంది వీరి జాతకానికి. 2025 సంవత్సరంలో మాత్రం శని వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మాత్రం వారికి మాత్రం శుభయోగాలు కలిసి వస్తాయి వారి జాతక బలానికి. కానీ ముఖ్యంగా ఈ makara rasi వారి జాతకంలో శ్రావణ నక్షత్రం జాతకంలో మాత్రం ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని మాత్రం దర్శనం చేయటం మంచిది. లేదా వారం వారం శనివారం శనివారం పూజ చేయాలి, చాలా వరకు శుభకరం అండి. లేదా వీలు కాని లేని వారు నెలకొకసారి శ్రావణ నక్షత్రం వచ్చే రోజు ఏ వారమైనా సరే పర్వాలేదు, ఇంట్లోనైనా సరే, లేదా మామూలుగా వారు ఉండే గ్రామంలో కానీ వారు ఉండే ప్రాంతంలో కానీ మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో మాత్రం వ్యాపారస్తుల విషయంలో మాత్రం తిరుగు ఉండదు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారు మాత్రం రాజకీయ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ స్థానంలో మాత్రం గురుబలం ఉంది కాబట్టి కానీ మాత్రం ఐకమత్యమే మహాబలం అన్నట్టు ఉంటుంది వీరి జాతకంలో. ఎక్కడ పోయినా వీరికి గౌరవమే లభిస్తుంది, కానీ నష్టం మాత్రం రాదు. కానీ ధనిష్టా నక్షత్రం వారికి కొద్దిపాటి వివాదాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరు చెప్పేది నిజమే కానీ అవతల వారు వినేది మాత్రం చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి. ఎందువలన అంటే మాత్రం కుజగ్రహం కోపకారకుడు, భూమికారకుడు, ఓపికకారకుడు, అలాగే మాత్రం ధనకారకుడు, రుణకారకుడు. ఈ కుజగ్రహం భూమికి దగ్గర కాబట్టి వీరు చెప్పేది నిజమైనా సరే మాత్రం అవతల వారు వినేది మాత్రం వారు వేరే రకంగా ఆలోచిస్తారు, ఇబ్బందులు పెడతారు. రెండవది కేతుగ్రహం అంటే వీరి జాతకానికి వీరు ఎంత కొందరు మాత్రం ఎంతోమంది దేవుళ్ళను పూజ చేసినా కూడా పరిష్కారం లభించదండి. కొందరు మాత్రం మామూలుగా ఒక దేవునికి పూజ చేయకపోయినా కూడా మంచిగా లభిస్తుంది. ఎందుకంటే కేతుగ్రహం అనుకూలం ఉంటే మాత్రం దైవానుగ్రహం ఉంటుందండి. కేతుగ్రహం అనుకూలం లేకుంటే దైవానుగ్రహం ఉండదు. కాబట్టి కొద్దిపాటి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి వీరు జాతక బలానికి మాత్రం దేవుడు గొప్పన గ్రహాలు గొప్పన అని మీరు అనుకోవచ్చు మాత్రం. కానీ మాత్రం ఏ ఏ సందర్భాల్లో ఎవరు గొప్ప ఉంటారు, ఎవరి టైం గొప్ప ఉంటుందో వాళ్ళే గొప్ప ఉంటారు. కానీ ఆ దేవుళ్ళు ఈ గ్రహాల్ని ఆధీనం ఇచ్చిండ్రు, అదొక యోగం ఇచ్చిండ్రు కాబట్టి గ్రహాలు ఇబ్బంది పెడతాయి. కాబట్టి వీరు కేతుగ్రహాన్ని కుజగ్రహాన్ని పూజ చేపించుకోవడం చాలా మంచిది. కానీ వేరువేరుగా చేయడానికి కుదరదు కాబట్టి మాత్రం జపం హోమం చేపించడం మంచిది, లేదా నవగ్రహాలతో పాటు సద్బ్రాహ్మణులతో చేపించడం మంచిది. ఇంకోటి వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉండదండి, అదృష్ట యోగ బలం. ఇక వీరి జాతకంలో చూడాలంటే మాత్రం 25 సంవత్సరాల నుంచి 30 లోపల ఉన్నవారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. 30 నుంచి 37 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే శుక్రగ్రహం బాగుంది, రెండవది రవిగ్రహం బాగుంది కాబట్టి విదేశయాన యోగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులైతే తిరుగు ఉండదు వీరి పేరు మీద. స్వక్షేత్రంలో వీరికి శనీశ్వరుడు అధిపతి, కానీ మాత్రం శని మంచి స్థానంలో నడుస్తుంది కాబట్టి రాజకీయ రంగంలో మాత్రం అద్భుతమైన యోగం ఉంటుంది. కానీ మాత్రం అలాగే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉంటుంది. వారి నియోజకవర్గం కావచ్చు, వారి రాష్ట్ర పరంగా కావచ్చు, వారి జిల్లా పరంగా కావచ్చు, వారి గ్రామ పరంగా కావచ్చు, మండల పరంగా కావచ్చు, వారు రాణించే అవకాశం ఉంటుంది. వారి పేరు మీద వారికి శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు కొంచెం అపవాదులు చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో కానీ శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా అన్నదమ్ములతో కొన్ని చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం మంచిదండి. లేదా మాత్రం శనివారం శనివారం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం మంచిది. రెండవ విషయం ఏంటంటే లేదా మాత్రం శ్రావణ నక్షత్రం రోజు మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం మంచిది. అలాగే విఘ్నేశ్వరుని పూజ చేయటం మంచిది. వీరి జాతక బలానికి రోజు వారం చేయాలని ఏం లేదండి, నెలకొకసారి అయినా చేయొచ్చు. చవితి రోజు అది ఏ వారం వచ్చినా సరే సంకటహరి చతుర్థి రోజు చేస్తే ఇంకా మంచిది. అది ఏ రోజు వచ్చినా పర్వాలేదండి, ఏ వారం వచ్చినా పర్వాలేదు. సంకటహరి చతుర్థి అనేది వస్తుంది. అంశబలం భారీగా ఉంది. గరిక పూజతో పూజ చేసినా కూడా సంతోషిస్తాడు విఘ్నేశ్వరుడు.
కానీ చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. కానీ వీరి జాతకంలో చూడాలంటే వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా చాలా స్టాండర్డ్గా ఉంటారు వీరు, చాలా గట్టిగా ఉంటారు. కాబట్టి ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్ రంగం, షేర్ మార్కెట్ రంగంలో మాత్రం కొన్ని నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఒకటి వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ ముఖ్యంగా మాత్రం ధనధాన్య వస్తువులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వీరు వ్యవసాయ విషయంలో సరి సమాన యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న మాత్రం ఈ సంవత్సరం వీరికి ఉగాది ఘడియ నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శ్రీరామనవమి ఘడియ నుంచి మాత్రం శుభయోగం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి makara rasi వారికి శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.